యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు పరలోకపు తండ్రి మాటలు ఆయన ప్రజలకు బోధిస్తూ ఉన్నప్పుడు, తండ్రి గురించి ఆయన చెప్తున్నప్పుడు, తన గురించి తాను చెప్పుకున్నప్పుడు, యేసుక్రీస్తు తాను ఎవరని ఒప్పుకున్నాడు, తాను ఎవరినని చెప్పుకున్నాడు, తాను ఎలాగ విశ్వసించాలో ఆయన చెప్పుకున్నాడు. యేసు ప్రభుని ఏమని విశ్వసించాలో చెప్పుకున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం 35వ వచనంలో మనం ఆలోచన చేస్తే అక్కడ ఒక మాట ఉంటుంది చూడండి.
లేఖనము నిరర్ధకము కానేరదు కదా, నిరర్ధకము కానేరదు కదా.
లేఖనము నిరార్థకము కానేరదు కదా.
దేవుని వాక్యం ఎవరికి వచ్చెనో
దేవుని వాక్యము ఎవరికి వచ్చెనో వారే దైవములు, వారే దైవములు అని చెప్పిన ఎడల
వారే దైవములని చెప్పిన యెడల నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు, నేను దేవుని కుమారుడు
యేసు ప్రభువారు ఏమని చెప్పాడంట? నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు,
తండ్రి
నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు, నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఏమని చెప్పుకున్నాడంట?
చెప్పుదురా దేవుని కుమారుడని
నేను దేవుని కుమారుడనని చెప్పినందుకు.
చెప్పినందుకు
యేసు ప్రభు ఏమని చెప్పాడు?
దేవుని కుమారుడు
నేను దేవుని కుమారుడనని చెప్పుకున్నాడు. నేను దేవుని కుమారుడను అని చెప్పుకున్నాడు యేసు ప్రభు వారు. గుడ్డివాడు, పుట్టు గుడ్డివాడు. యోహాను సువార్తలోనే, యోహాను సువార్త 9వ అధ్యాయంలో ఈ అధ్యాయం అంతా యేసుక్రీస్తు ప్రభువారు పుట్టు గుడ్డివాడిని స్వస్థపరిచాడు. పుట్టుకతోనే గుడ్డివాడు వాడు. వాడిని స్వస్థపరిచినప్పుడు ఆ గుడ్డివానితో యేసు ప్రభు ఏమంటున్నాడో తెలుసా? 35వ వచనం, పరిసయ్యులు వానిని వెలివేసిరని యేసు విని వానిని కనుగొని, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసముంచుచున్నావా?
వానిని కనుగొని నీవు దేవుని కుమారుని విశ్వాసముంచుచున్నావా అని అడిగెను.
ఎవరు అడిగారు? యేసు ప్రభు అడిగాడు. యేసు ప్రభు ఎవరిని అడిగాడు? పుట్టు గుడ్డివాడిని అడిగాడు. ఏమని అడిగాడు? నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నావా అని అడిగాడు. ఆ పుట్టుగుడ్డివాడు ఏమన్నాడు?
విశ్వాసం
అయ్యా, నేను దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుటకు ఆయన ఎవరయ్యా అని అడిగాడు. అప్పుడు యేసు ప్రభువారు ఏమన్నారు?
నీవు ఆయనను చూచుచున్నావు,
నీవు ఆయనను చూచుచున్నావు, నీతో మాటలాడుతున్న ఆయనను నేనే దేవుని కుమారుణ్ణి, నన్ను నువ్వు దేవుని కుమారుడని విశ్వసిస్తున్నావా?
నీతో మాట్లాడుతున్నవాడు ఆయన.
ఏమన్నాడు?
దేవుని కుమారుడు అని
నన్ను నీవు దేవుని కుమారుడని విశ్వసిస్తున్నావా? యేసు ప్రభువారు అడిగాడు. నన్ను గుడ్డివానితో అంటున్నాడు, నన్ను నీవు దేవుని కుమారుడని నమ్ముతున్నావా అంటే గుడ్డివాడు ఏమన్నాడు? నమ్ముతున్నానయ్యా, నీవు దేవుని కుమారుడు అని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను.
యేసు ప్రభువారు నేను దేవుని కుమారుడనని ఆయన స్టేట్మెంట్ ఆయన చాలా అనేక సందర్భాలలో ఆయన ఒప్పుకున్నాడు, చెప్పుకున్నాడు. అదే మాట ఈ పుట్టుగుడ్డి వాడిని కూడా అడుగుతున్నాడు, నీవు దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచుతున్నావా అంటే, విశ్వాసం ఉంచడం అంటే నమ్మటం. నీవు దేవుని కుమారుని నమ్ముతున్నావా అంటే గుడ్డివాడేమన్నాడు? అసలు ఆ దేవుని కుమారుడు ఎవరో నాకు తెలియదయ్యా, నీతో మాటలాడుచున్నవాడు,
ఆయన నేనే
నీవు చూస్తున్నవాడు నేనే ఆయనను, నన్ను ఏమని నమ్మాలి?
దేవుని కుమారుడు.
యేసు ప్రభు చెప్తున్నాడు, యేసు ప్రభువే స్వయంగా చెప్తున్నాడు తాను ఏమని నమ్మవాలను. యేసుక్రీస్తు ప్రభువే స్వయంగా చెప్తున్న మాట. ఏ మాట చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు? నన్ను నీవు ఏమని నమ్మాలి? నన్ను నీవు దేవుని కుమారుడని నమ్మాలి. యేసు ప్రభువారే స్వయముగా పుట్టుగ్రుడ్డి వానితో మాట్లాడుతున్న మాట, నన్ను నీవు దేవుని కుమారుడవని నమ్మాలి అని యేసు ప్రభువే స్వయంగా చెప్తున్నాడు కదా. దేవుని కుమారుడని నమ్మమన్నాడా లేదా? దేవుని కుమారుడని నమ్మమన్నాడు. యేసు ప్రభువారు ఎలా నమ్మమని చెప్పాడో తనను అలా నమ్మటం మన విధి. యేసు ప్రభు చెప్పింది చెయ్యవలనా, ఎక్స్ట్రా చేయవలనా? యేసు ప్రభువారు పెళ్లికి వెళ్ళాడు, కానా విందుకు, కానాలో జరుగుతున్న విందుకు వెళ్ళాడు, పెళ్లి విందుకు. అక్కడ ద్రాక్షరసం అయిపోయింది. మరియమ్మ ఏమన్నది? ఆయన మీతో చెప్పినట్లు చేయుడి. చెప్పినట్లు చేయాలన్నా ఎక్స్ట్రా చేయాలన్నా? యేసు ప్రభువారు నేను దేవుని కుమారుడను అని చెప్పుకున్నాడు. అలా నన్ను విశ్వసించమని ఆ పుట్టుగుడ్డు వాడిని అడిగాడు. మనలో కూడా అదే అడుగుతున్నాడు. ఏమని? మనం కూడా ఏమని నమ్మాలి? యేసుక్రీస్తు దేవుని కుమారుడని మనము, యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టుగుడ్డు వాడిని అదే నమ్మమని చెప్పిండు కదా, మనం కూడా అదే కదా నమ్మవలసింది. యోహాను సువార్తలోనే మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఏమని ఉంది?
ఆదియందు వాక్యము.
యేసుక్రీస్తు దేవుడని ఉంది కదనయ్యా, దేవుడని ఉంది, అక్కడ రాయబడి ఉంది. ఎందుకు రాయబడి ఉందో, ఎలా రాయబడి ఉన్నదో అది ఆలోచన చెయ్యి. కానీ ఆ యేసు ప్రభు వారే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? నేను దేవుని కుమారుడను, నన్ను అలా విశ్వసించండి అని ఆయనే చెప్తున్నాడు కదా. యేసు ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి పునరుత్థానుడై పరలోకమునకు ఆరోహణుడైపోయిన తర్వాతకి పరిశుద్ధాత్ముడు ఏమి రాయించుతున్నాడో తెలుసా?
ఈ యోహాను గారి చేతన ఏం రాయిస్తున్నాడో తెలుసా? పరిశుద్ధాత్ముడు ఏం రాయిస్తున్నాడో తెలుసా? యోహాను సువార్తలోనే 20వ అధ్యాయం 30, 31 వచనాల్లో ఉంటది. ఏమనుంది?
మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను
మరియు అనేకమైన ఇతర సూచక క్రియలు యేసు తన శిష్యుల ఎదుట చేసెను గాని అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు.
యేసు తన శిష్యుల ఎదుట చేసెను. అవి ఈ గ్రంథంలో రాయబడి ఉండలేదు. యేసు దేవుని కుమారుడైన
యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లు.
క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లును ఇవి రాయబడెను.
ఎప్పుడు రాయబడ్డది ఇది? పరిశుద్ధాత్ముడు సర్వసత్యంలో రాపిస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు సర్వసత్యంలో రాయించుతున్న మాట ఇది. ఈ యోహాను గారే మొదటి అధ్యాయం మొదటి వచనంలో యోహాను సువార్తకి వెళ్తారు వెంటనే ఏమని? అక్కడ దేవుడు అని ఉంది కదనయ్యా. రోమపత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో, తీతు పత్రికలో, హెబ్రీ పత్రికలో దేవుడని ఉంది కదయా, వ్రాయబడింది. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడని రాసిన ఆ యోహాను గారే ఏమన్నామో అని చెప్తున్నాడు. ఎప్పుడు రాశాడు ఈయన? పరిశుద్ధాత్ముడు భూమి మీదికి రాకముందు రాసిండా? పరిశుద్ధాత్ముడు వచ్చినాక రాస్తున్నాడా? పరిశుద్ధాత్ముడు భూమి మీదికి వచ్చిన తర్వాతకి రాశాడు యోహాను సువార్తను. అర్థమైందా? AD 33.5 ముందుకు రాయలే. యోహాను గారు ఎప్పుడు రాశారు ఇది? పరిశుద్ధాత్ముడు దిగి వచ్చిన తర్వాతకి రాస్తున్న మాట ఇది. ఏమని? యేసు క్రీస్తు దేవుని కుమారుడని నమ్మమని, అలా నమ్మి నిత్య జీవం పొందాలని రాయబడింది. అర్థమైందా? ఏమని నమ్మాలంటే యేసుక్రీస్తు ప్రభుని దేవుని కుమారుడని నమ్మాలంట. నమ్మి నిత్య జీవం పొందాలంట. అలా నమ్మి నిత్య జీవం పొందాలంట. ఈ యోహాను సువార్తలోని యోహాను గారు రాస్తారు 3వ అధ్యాయం 35వ వచనం, 36వ వచనంలో. యోహాను సువార్త 3వ అధ్యాయం 36వ వచనం,
కుమారుని యందు విశ్వాసముంచువాడే
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు,
నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు కానివాడు
కుమారునికి విధేయుడు కానివాడు
జీవము చూడడు గాని
కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే.
నిత్య జీవము గలవాడు.
ఎవరి యందు విశ్వాసం ఉంచాలమ్మా?
కుమారుని యందు విశ్వాసముంచువాడు
యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు.
నిత్య జీవము గలవాడు. కుమారునికి విధేయుడు
యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించని వాడు
దేవుని
జీవము గలవాడు కాడు, జీవము లేదు వానికి. దేవుని ఉగ్రత వానికి ఉంటుంది.
నిలిచి
అంటే యేసుక్రీస్తుని దేవుని కుమారుడని నమ్మితేనే నిత్య జీవం.
బాప్తీసం తీసుకున్న వారు కూడా అపోస్తల కార్యం 8వ అధ్యాయం 37, 38 వచనాలలో ఫిలిప్పు నపుంసకునికి సువార్త చెప్పాడంట. ఏం చెప్పాడంట? సువార్త చెప్పాడు. ఫిలిప్పు నపుంసకునికి సువార్త చెప్పినప్పుడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని చెప్పిండా? దేవుని కుమారుడని నమ్మమని చెప్పిండా? విశ్వసించమని చెప్పిండా? లేకపోతే వేరే విధంగా చెప్పిండా?
దేవుని కుమారుడని విశ్వసించాను.
ఫిలిప్పు
నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన యెడల
నపుంసకునికి సువార్త చెప్పినప్పుడు నపుంసకుడు ఏమని విశ్వసించి బాప్తిసం తీసుకున్నాడు?
యేసుక్రీస్తు దేవుని కుమారుడని,
యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చెను.
దేవుని కుమారుడని విశ్వసించుతున్నానని ఉత్తరం ఇచ్చెను.
అంతటా వారిద్దరు నీళ్ళలోనికి దిగిరి ఫిలిప్పు అతనికి బాప్తిస్మము ఇచ్చెను.
అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిస్మం ఇచ్చెను.
అంటే బాప్తిసం ఇచ్చేటప్పుడు ఫిలిప్పు నపుంసకుడిని అడిగాడు, నువ్వు విశ్వసిస్తున్నావా అని. ఏమని విశ్వసించాడు నపుంసకుడు? యేసుక్రీస్తు దేవుని కుమారుడని అని బాప్తిసం తీసుకున్నా తీసుకోలేదా? యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించేవాడే జీవము గలవాడు. నేను చాలాసార్లు చెప్పాను, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 12వ వచనంలో కూడా అదే ఉంటది. యేసుక్రీస్తుని దేవుని కుమారుడని విశ్వసించువాడు జీవము గలవాడు. యేసుక్రీస్తుని దేవుని కుమారుడని నమ్మేవాడు జీవము గలవాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మని వాడు,
జీవం లేనివాడే.
దీనికి మించి నువ్వు దాటిపోగాకిగా. అర్థమైందా? దేవుని ఆజ్ఞ యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మమని ఉంది. యేసుక్రీస్తే భూమి మీద స్వయంగా అడిగాడు ఏమని? యేసుక్రీస్తు ప్రభువారు యోహాను సువార్త 10వ అధ్యాయం 35వ వచనంలో నేను దేవుని కుమారుడనని చెప్పుకున్నాడు. యేసుక్రీస్తుని ఏమని విశ్వసించాలని పుట్టుగ్రుడ్డి వాడిని అడిగాడు?
దేవుని కుమారుడు.
నేను దేవుని కుమారుడని నువ్వు నమ్ముతున్నావా? యేసుక్రీస్తే తన నోటితో భూమి మీద ఉన్నప్పుడు పుట్టుగుడ్డి వాడిని అడుగుతున్నాడు, నన్ను నీవు దేవుని కుమారుడని విశ్వసిస్తున్నావా అంటే ఆ గుడ్డివాడు ఏమన్నాడు? అయ్యా నేను ఆయనను నమ్ముటకు ఎవరు ఆయన అంటే ఏమన్నాడు? నీతో మాట్లాడుచున్నవాడు, నీవు చూస్తున్నవాడు ఆయనే, నేనే ఆయనను అంటే నేను నమ్ముతున్నాయా నువ్వు దేవుని కుమారుడు అని. అంటే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు నేను దేవుని కుమారుణ్ణని చెప్పుకున్నాడు. నన్ను దేవుని కుమారుడని నమ్మమని పుట్టుగ్రుడ్డివానికి చెప్పాడు. ఇది చెప్తే చాలు. యేసు ప్రభు ఏమి చెప్పమన్నాడో, ఎలా తనను నమ్మమని చెప్పుకున్నాడో అది నమ్మితే చాలు. దీనికి మించి నువ్వు ఊహించి, దీనికి మించి ఇక నువ్వు చేర్చగా. అర్థమైందా? యేసుక్రీస్తుని ఏమని నమ్మి బాప్తిసం తీసుకోవాలి? ఏమని విశ్వసించాలి? దేవుని కుమారుడని విశ్వసించాలి.
అర్థమైందా? ఇంకా ఏమనైనా విశ్వసించమని ఉంటే అది చూపెట్టండి, అలా విశ్వసించాలి. అర్థమైందా? కాబట్టి మనం గుర్తుపెట్టుకోండి, ఈనాడు చాలా రకరకాలైనటువంటి బోధలు బయలుదేరినాయి. ఏమని బయలుదేరినాయి? రకరకాల బోధలు యేసుక్రీస్తు మీద బయలుదేరినాయి. ఒకటే, మీకు నిత్య జీవం కావాలి అంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మాలి. యేసుక్రీస్తు దేవుని కుమారుడని నమ్మకపోతే, విశ్వసించకపోతే, నమ్మి బాప్తిసం తీసుకోకపోతే మీకు నిత్య జీవం లేదు. ఇది మీరు బండ గుర్తుగా గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు ఆయన నోటితో ఏం చెప్పుకున్నాడో అదే మనం నమ్మాలి.